కలల మీద మీ అభిప్రాయం ఏంటి? మనం రోజు రాత్రి పడుకున్న తర్వాత చాలా కలలు వస్తూ ఉంటాయి. అలాగని వచ్చే ప్రతి కల పొద్దున్నే లేచాక గుర్తుండదు. కొన్ని కలలైతే మనకి బాగా గుర్తుండిపోతాయి. ఆ కలలే నిజ జీవితంలో మీకెప్పుడైనా నిజమయ్యాయా? ఏంటి పిచ్చిదానిలా ఏదేదో మాట్లాడతావు, కలలు ఎప్పుడైనా నిజంగా జరుగుతాయా అని అంటారా? ఏమోనండి, నా విషయంలో మాత్రం కొన్ని కలలైతే నిజమయ్యాయి. అది జరిగిన తర్వాత ఓ ఇది నా కలలో కనిపించింది కదా అని అప్పుడు గుర్తుకొస్తుంది తప్ప ముందు గుర్తుకు రాదు. ఒక్కొక్కసారి నాకు వచ్చే కలల వల్ల చాలా భయమేస్తుంది. ఎందుకంటే నిజంగా జరుగుతాయేమో అని. భయం ఎందుకు అంటారా? ఆ కలలో బాధాకరమైనవి, భయంకరమైనవే కనిపిస్తాయి కాబట్టి. అందుకే అవి నిజం కాకూడదని కోరుకుంటాను. ఇదే విషయం మా వారితో చెప్తే ఏమంటారో తెలుసా? మనం రాత్రి పడుకునేటప్పుడు ఏదైతే ఆలోచిస్తూ పడుకుంటామో అవే విషయాలు మన కలలో కనిపిస్తాయి, అంతే తప్ప ఇంకేమీ ఉండదు అంటారు. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? మీకు వచ్చిన కల ఎప్పుడైనా నిజమయ్యిందా? మీరు కూడా నాలానే భయపడుతూ ఉంటారా? కామెంట్ చేసేయండి.